దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రేమ వందనాలు. మరోసారి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు వాగ్దాన గీతంతో మీ ముందుకు రావడానికి ప్రభు ఇచ్చిన కృపకై ప్రభువుని స్తుతిస్తున్నాను. నానాటికి విషమిస్తున్న పరిస్థితులు, చేజారిపోతున్నట్టుగా కనపడుతున్న రకరకాల పరిస్థితులు, ఇక ఏం జరగబోతుంది అనే దైవికమైన చింతన కన్నా ప్రాపంచిక భయాలే మానవుల్ని పట్టి పీడిస్తున్న పరిస్థితులు, విశ్వాసులను కూడా విచారకరంగా. ఈ విషయమై ఈ సంవత్సరం ఏం చేయబోతున్నావు ప్రభువా, మా పట్ల నీ చిత్తం ఏంటి అని వాగ్దానం కోసం కనిపెట్టి ప్రార్థిస్తున్నప్పుడు ప్రభు చాలా అద్భుతంగా ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పదో నుంచి నాతో మాట్లాడారు. లోకమంతటి మీదకి రాబోతున్న మహాభయంకరమైనటువంటి ఆ శోధన కాలంలో నేను నిన్ను కాపాడుతానని దేవుడు వాగ్దానం చేశారు. నాకు, కుటుంబానికి, సంఘానికి, ఐఎఫ్జే కుటుంబం అంతటికి ప్రభు ఇచ్చినటువంటి నూతన సంవత్సర వాగ్దానం ఏమిటంటే, లోకమంతటి మీదకి రాబోతున్న భయంకరమైన శోధన కాలంలో నేను నిన్ను కాపాడుతాను. అవును, పరిశుద్ధులందరికీ శోధనలు వచ్చాయి. యోసేపు మొదలుకొని ప్రతి వారు శోధింపబడ్డారు. కానీ ఆశ్చర్యకరంగా దేవుని బిడ్డలారా వారు కాపాడబడ్డారు. అందుకనే ఈ పాటలో నీ ప్రియ బిడ్డల యొక్క భక్తిని కాపాడావు, వారి పరిశుద్ధతను కాపాడావు, మహాప్రళయాల్లో కాపాడావు, తుఫానులో కాపాడావు. అవును నాయన, తల వెంట్రుకలు లెక్కించి నాకు అభయం ఇచ్చిన గొప్ప దేవుడు అంటూ దేవుని స్తుతించాం. కనుక కనుపాప వలె కాపాడుటకే కునుకని కనతండ్రిని స్తుతిస్తూ ఆరాధించి ఈ నూతన గీతాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా దేవుని మాటను పట్టుకొని ఒక దేవుని సేవకునిగా నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తూ వ్రాసిన లిరిక్స్ ఉండేవి కనుక ఒక మంచి జోష్లో ఉత్సాహంగా చెప్పడానికి ప్రయత్నించాను. కానీ ఈసారి దేవుడే నేరుగా మాట్లాడుతున్న మాటగా వాగ్దానాన్ని దేవునితో నేను చేసుకునే విన్నపంగా ఈ గీతం ఉంది కనుక కాస్త మిక్కిలి నిమ్మలముగా మాట్లాడు దేవుని స్వరం అన్న విధానాన్ని గౌరవించి కాస్త మెలోడియస్గా చేసే ప్రయత్నం చేశాం. ఈసారి గిద్దలూరు ప్రాంతంలో ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమానికి బాధ్యత వహిస్తున్నటువంటి దైవజనులు రంజిత్ గారు సంగీతాన్ని సమకూర్చారు. ఎప్పటికట్లు సాంకేతికత విషయాల్లో కొంత పవన్ గారు కూడా సహకరించారు. అద్భుతముగా దేవుని చేతిలో వాడబడుతున్న నా ప్రియమైన బిడ్డలు కీర్తన, సంకీర్తన, జెస్సి పాడి దేవుని మహింపరిచారు. మరొకసారి ప్రార్థనా పూర్వకంగా ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి పాడి స్తుతించి ఆరాధించి దేవుని మహింపరచండి. May God bless you all. I wish you all a blessed and happy new year two thousand twenty-five. God bless you all.
కనుపాపవలె నన్ను కాయుటకే కునుకవు నీవు నా కన్న తండ్రి. కనుపాపవలె నన్ను కాయుటకే కునుకవు నీవు నా కన్న తండ్రి. శూరులు కూలే శోధన కాలమున కాపాడెదవు నా యేసయ్యా. శూరులు కూలే శోధన కాలమున కాపాడెదవు నా యేసయ్యా. యాషువా యేసయ్యా మెస్సయ్యా నా రక్షకా. యాషువా యేసయ్యా మెస్సయ్యా నా రక్షకా. నీ తల వెంట్రుకలు లెక్కించితిని, నా సెలవు లేక ఒక్కటి రాలదని. నీ తల వెంట్రుకలు లెక్కించితిని, నా సెలవు లేక ఒక్కటి రాలదని. నిన్ను తాకుటనా కనుపాపను పొడుచుటయే భయపడవద్దని వాగ్దానమిచ్చితివే. నిన్ను తాకుటనా కనుపాపను పొడుచుటయే భయపడవద్దని వాగ్దానమిచ్చితివే. యాషువా యేసయ్యా మెస్సయ్యా నా దైవమా. యాషువా యేసయ్యా మెస్సయ్యా నా దైవమా.
జల ప్రళయములో పెను తుఫానులలో ఒంటరి సమయములో మించిన పోరులలో, జల ప్రళయములో పెను తుఫానులలో ఒంటరి సమయములో మించిన పోరులలో, నీ ప్రియదాసుల శుద్ధిని భక్తిని కాపాడిన రీతి నన్ను కావుమయా. నీ ప్రియదాసుల శుద్ధిని భక్తిని కాపాడిన రీతి నన్ను కావుమయా. యెషువా, యేసయ్యా, మెస్సయ్యా, నా ప్రాణమా. యెషువా, యేసయ్యా, మెస్సయ్యా, నా ప్రాణమా. దారుణ దాస్యములో శత్రువు ముట్టడిలో అగ్నికీలలలో సింహపు కోరలలో, దారుణ దాస్యములో శత్రువు ముట్టడిలో అగ్నికీలలలో సింహపు కోరలలో నీ పిల్లలకు మా పితరులను కాపాడిన రీతి మము కావుమయా. నీ పిల్లలకు మా పితరులను కాపాడిన రీతి మము కావుమయా. యాషువా యేసయ్యా మెస్సయ్యా నీకు స్తోత్రం. యాషువా యేసయ్యా మెస్సయ్యా నీకు స్తోత్రం. కనుపాపవలె నన్ను కాయుటకే కునుకవు నీవు నా కన్న తండ్రి. కనుపాపవలె నన్ను కాయుటకే కునుకవు నీవు నా కన్న తండ్రి. శూరులు కూలే శోధన కాలమున కాపాడెదవు నా యేసయ్యా. శూరులు కూలే శోధన కాలమున కాపాడెదవు నా యేసయ్యా. యాషువా యేసయ్యా మెస్సయ్యా నా రక్షకా. యాషువా యేసయ్యా మెస్సయ్యా నా రక్షకా.
మహాగణుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము స్వామి. ఎప్పటి అట్లే ఈ సంవత్సరము కూడా నీ మహాకృపతో మమ్మల్ని కనికరించి జ్ఞాపకం చేసుకుని మాకు అనుగ్రహించిన నీ వాగ్దానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తున్నాను. రాబో నాయన కాలములో శోధన కాలమున, రాబో దినములలో శోధన కాలమున మమ్మలను కాపాడుతానని నీవిచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను స్వామి. ప్రభు నాయన, ఆ వాగ్దానమును మేము నాయన పొందునట్లుగా, స్వాస్థ్యముగా మేము అనుభవించున్నట్లుగా, స్వంతము చేసుకొనున్నట్లుగా ప్రభు ప్రతి దినము నిన్ను పాడి స్తుతించి ఆరాధించుటకై, నీ నామమును గొప్ప చేయుటకై మాకు అనుగ్రహించిన వాగ్దాన గీతమును బట్టి కూడా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
ఈ వాగ్దాన గీతాన్ని అయా స్వరపరిచిన ప్రభునాయన సంగీతాన్ని చేకూర్చిన నీ బిడలని సేవకులను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. పాడి నిన్ను మహిమపరిచిన బిడలను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వాగ్దాన గీతం వింటున్న బిడలందరినీ మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. వారి జీవితములలో అయా కాపాడు నిన్ను మహిమపరుస్తూ నిన్నారాధిస్తూ అయా నాయన భయపడవద్దని నీవిచ్చిన అభయమును బట్టి ధైర్యముగా ముందుకు సాగే కృపను అనుగ్రహించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రతి దినము నాయన కనుపాపవలే కాయు తండ్రివైన నిన్ను స్వామి అయా తమ తల వెంట్రుకలను రాలకుండా లెక్కించి అయ్యా నీవు నాయనా నీ వాగ్దానాన్ని నెరవేరుస్తూ నడిపిస్తూ ఉన్న నీ కృపను కొనియాడుతూ ఆరాధిస్తూ మహిమపరుస్తూ మరింత ధైర్యముగా ఈ సంవత్సరం అంతా ప్రతి శోధన సమయములో ముందుకు సాగే కృప అందరికీ మీరు అనుగ్రహించుమని బ్రతిమిలాడుతున్నాను. మీరు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానం మా యొక్క పరిచర్యల్లోని బిడలకు, మా పరిచర్యలకు, మా యొక్క నాయన సహవాస సేవకుల కుటుంబాలకు సంపూర్ణముగా మీరు నెరవేర్చి మహిమ పొందుమని వేడుతూ ఈ వాగ్దాన గీతము ద్వారా అనేక జీవితాలు ఆశీర్వదించబడినట్లు, బలం పొందుకున్నట్లుగా, నూతనమైన నీ కృపను వారు అనుభవించున్నట్లుగా సహాయము చేయమని ప్రార్థన చేస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.